Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి Second Kings fourth chapter one to seven వర్సెస్ని claim చేద్దాం. ఇక్కడ ఒక భార్య ఉందండి. ఆమె భర్త చనిపోయారు. ఆయన యెహోవాయందు భయభక్తులు కలిగి పెరిగిన బిడ్డే. కానీ ఆయన చనిపోయే ముందు ఆయన కొంత అప్పు చేయడం జరిగింది. అప్పు తీర్చకుండానే ఆయన చనిపోతారండి. అయితే ఇప్పుడు ఎవరైతే అప్పిచ్చారో వాళ్ళు ఇంటికి వచ్చి అడుగుతారు, అమ్మ మేము ఇచ్చిన అప్పు క్లియర్ చేయి అని అడిగినప్పుడు, మరి అప్పు తీర్చకుండానే ఆయన చనిపోయారు కదా, ఇప్పుడు ఈమె దగ్గర అంత స్తోమత లేదు, కట్టే స్తోమత లేదు, మరి డబ్బులు కూడా లేవు, మరి ఇచ్చిన అమౌంట్ రివర్స్ ఇవ్వడానికి తన దగ్గర ఏమీ లేవు. అయితే ఎవరైతే అప్పిచ్చారో వాళ్ళు ఏమన్నారంటే, మరి నీ ఇద్దరు ఇద్దరు కుమారులను నేను తీసుకుని వెళ్ళిపోతాను, నాకు దాసులుగా నేను పని చేయించుకుంటాను అని ఆ ఆ భార్యకి చెప్పడం జరిగింది. అయితే చూడండి, మరి బిడ్డల్ని అలా తీసుకెళ్ళిపోతానంటే ఏ తల్లికైనా బాధ ఉంటుంది కదా. అప్పుడు తన ఆ బాధనంతా మరి హృదయంలో పెట్టుకుని దేవునికి మొరపెట్టుకుందండి. అప్పుడు యేసయ్య ఎలీషా ప్రవక్త ద్వారా ఆమెకు ఇలా చెప్పారు. ఏంటి అంటే, మరి ఎలీషా గారు మరి ఆమె ఆమెను ఒకటి అడుగుతారు, మీ ఇంట్లో ఏముంది అంటే మా ఇంటిలో నూనె ఉంది అని చెప్తుంది. అది చెప్పిన తర్వాత అప్పుడు ఎలీషా గారు అంటారు, మీ ఇంట్లో ఎన్ని పాత్రలు అయితే ఉన్నాయో ఆ పాత్రలన్నీ అరేంజ్ చేసుకుని నీ దగ్గర ఉన్న కొద్ది నూనెతో మరి ఆ యొక్క పాత్రలో ఫ్యూ డ్రాప్స్ వేసుకుంటూ వెళ్ళమని చెప్తారు. ఆఖరిది పాట్ ఫిల్ డ్రాప్ వేసిన తర్వాత ఫస్ట్ నుంచి చూసుకుని వచ్చేటప్పటికల్లా అవన్నీ ఆయిల్తో నిండిపోయి ఉంటుంది. ఇది గమనించి చాలా ఆనందపడిపోయి వెంటనే మరి ప్రవక్త అయిన ఎలీషా గారి దగ్గర పరిగెట్టుకుంటూ వెళ్ళి చెప్తుంది. చెప్తే ఇలాగా నా నూనె నిండింది, ప్రతి గిన్నెలో ఎంత అయితే ఆయిల్ డ్రాప్, తను వేసిన డ్రాప్ కొద్ది కొద్దిగానే వేసింది, ఎందుకంటే తన దగ్గర అంత నూనె లేదు కదండి. తన దగ్గర ఉన్న కొద్ది నూనె మరి ఎలీషా గారు చెప్పారు ఫ్యూ డ్రాప్స్ వేయమని, అలానే తను వేసింది. అన్ని పాత్రల్లో ఫ్యూ ఫ్యూ డ్రాప్స్ వేసుకుని వెళ్ళింది. కానీ ఆఖరి పాత్ర ఫ్యూ డ్రాప్స్ వేసే లోపల మొత్తం పాత్రలన్నీ మరి నూనె నిండిపోయిందండి. మరి ఈ విషయం ఎలీషా గారికి చెప్పిన తర్వాత ఎలీషా గారు అన్నారు, ఇప్పుడు ఈ నూనెని మీరు అమ్మి ఈ నూనెతో వచ్చిన డబ్బుని ఎంతైతే వచ్చిందో ఆ డబ్బుతో నీ అప్పుని క్లియర్ చేసుకో అని చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు ఒకటి గమనిస్తే మరి ఎలీషా గారు చెప్పారు కదా, నీ రూమ్లోకి వెళ్ళి మీ పాత్రలు ఎన్ని ఉన్నాయో అన్నీ అరేంజ్ చేసుకుని నూనె వెయ్యి, నీ కొద్ది నూనెతోనే ఆ యొక్క పాట్స్ని ఫిల్ చేయి ఫ్యూ ఫ్యూ డ్రాప్స్తో అని చెప్పారు. చెప్పినప్పుడు మరి ఆమె నే ఎందుకు ఇలా చేయాలి అని క్వశ్చన్ చేయలేదండి. అలాగే దేవుడు మన పట్ల ఒక ప్లాన్ కలిగి ఉన్నారు కదా, దైవజనుల ద్వారా మనతో మాట్లాడతారు కదా. అలాగే దేవుడు ఎలాగ ఏ క్షణంలో మన అవసరత తీర్చాలో ఆయనకి తెలుసు. ఈ స్త్రీ యొక్క అవసరత దేవుడు ఎలీషా గారి ద్వారా అవసరత తీర్చారు కదండి. ఆమె రివర్స్ క్వశ్చన్ వేయలేదు, ఎందుకు ఇలా చేయాలి అని. అలాగే నమ్మింది, నమ్మి ఆ ప్రవక్త చెప్పినది బట్టే తను చేయడం జరిగింది. అలాగే ఈరోజు కూడా దేవుని లేఖనాలు మీరు నమ్మాలి. నమ్మి విశ్వసించి మీ హృదయానికి తీసుకుంటేనే అప్పుడే కార్యాలు జరుగుతాయండి. నూనె వచ్చింది కదా, ఆ నూనెతో మరి నూనె అమ్మి ఒక ఆయిల్ బిజినెస్గా మార్చుకుని మొత్తం అప్పంతా క్లియర్ చేసి వాళ్ళ కుటుంబమైన తనని తన బిడ్డల్ని పోషించుకోవడం జరిగింది. సో దేవునికి సమస్తము సాధ్యమే. ఈరోజు మీ గృహంలో ఒక హెల్ప్ కావాలా? అయితే దేవుడు ఎవరి ద్వారా అయినా మీకు హెల్ప్ చేయొచ్చు, ఎవరి ద్వారా అయినా మీకు సహాయం పంపించవచ్చు. ఆయనకి సమస్తము సాధ్యమే. మరి మీరు చేయాల్సింది ఏంటి అని అంటే నమ్మాలి, విశ్వసించాలి. మీకు కూడా ఇంట్లో చాలా అప్పులు ఉండొచ్చు, ఏదో బాధ ఉండొచ్చు, పెళ్ళి అవ్వకపోవచ్చు, లేదా అప్పులు క్లియర్ చేయలేకపోవచ్చు, స్ట్రెస్ ఉండొచ్చు, ఏదైతే చేస్తున్నారో ఆ జాబ్లో మీకు సాటిస్ఫాక్షన్ లేకపోవచ్చు, ఎన్నో బాధలతో మీరు కృంగిపోయి ఉండొచ్చు, తల్లిదండ్రులు కోల్పోయి ఉండొచ్చు. ఏ సమస్య అయినా దేవుని దగ్గరికి పరిగెట్టండి, దేవుని దగ్గరికి మాత్రమే పరిగెట్టండి. దేవుని వాక్యాన్ని హృదయంలో పదిలపరచుకోండి. మీ సమస్య దేవునికి చెప్పండి, దేవుడు మీకు జవాబు దయచేస్తారు. మీకు హెల్ప్ ఏదో విధంగా అయినా ఎవరి ద్వారా అయినా మీకు హెల్ప్ చేస్తారండి. మీరు ఫస్ట్ మొరపెట్టాల్సింది దేవునికి మాత్రమే. So Philippians fourth chapter nineteenth verse, దేవుడు తన ఐశ్వర్యం చెప్పున క్రీస్తేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఈరోజు మీ అవసరత ఏంటి? ఏదో ఒక అవసరత మీకు ఉంటుంది కదా, ఆ అవసరతని డైరీలో రాసుకోండి. అనుదినము తప్పక సేవించుచున్న మీ దేవుడే ఆ అవసరతలన్నిటిని తీరుస్తారు. మన దేవుడు సజీవుడైన యేసుక్రీస్తు అండి. మీకు ఎన్ని అవసరతలు ఉన్నాయి, ప్రతి అవసరతల్ని దేవునికి విన్నపంగా తెలియపరచండి. ఫిలిపియన్స్ ఫోర్ సిక్స్లో ఉంటుంది, మీ ప్రతి ప్రార్థన విన్నపాన్ని దేవునికి తెలియపరచండి, మీ ప్రతి అవసరము దేవుడే తీరుస్తారు. సో ఈరోజు మీకున్న అవసరతలన్నీ డేట్ టైంతో సహా మీరు ఒక బుక్లో వేసుకోండి, దేవుడే తీరుస్తారు. Have a blessed day in Christ Jesus. Jesus loves you so much. Amen.